ఓం శాంతి. ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఇప్పుడు నాటకం పూర్తవుతుంది. తిరిగి ఇంటికి వెళ్ళాలి. కలియుగ అంతిమం తర్వాత మళ్ళీ సత్యయుగము రిపీట్ అవుతుంది. ఈ రహస్యాన్ని అందరికీ అర్థం చేయించండి. ప్రశ్న: ఆత్మ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ అలిసిపోయింది. అలసటకు ముఖ్యమైన కారణమేమిటి? జవాబు: ఎంతో భక్తి చేసి అనేక మందిరాలను నిర్మించి ధనాన్ని ఖర్చు చేసి ఎదురు ఎదురుదెబ్బలు తింటూ తింటూ సతో ప్రధాన ఆత్మ తమో ప్రధానంగా అయిపోయింది. తమో ప్రధానంగా అయిన కారణంగానే ఆత్మ దుఃఖమయంగా అయ్యింది. ఎప్పుడైనా ఏదైనా విషయంలో ఎవరైనా విసుగు చెందితే అప్పుడు అలసట కలుగుతుంది. ఇప్పుడు తండ్రి అలసటనంతా తొలగించేందుకు వచ్చారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. వారి పేరు ఏమిటి? శివ. ఇక్కడ పిల్లలైన మీరు కూర్చున్నారు. కావున ఈ విషయం మంచి రీతిలో గుర్తుండాలి. ఈ డ్రామాలో అందరి పాత్ర ఏదైతే ఉందో అది ఇప్పుడు పూర్తవుతుంది. నాటకం పూర్తయ్యే సమయంలో పాత్రధారులందరూ మా పాత్ర ఇప్పుడు పూర్తవ్వనున్నది, ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలని భావిస్తారు. పిల్లలైన మీకు కూడా తండ్రి ఇప్పుడు జ్ఞానాన్ని ఇచ్చారు. ఈ జ్ఞానము ఇంకెవ్వరికీ లేదు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని తెలివైన వారిగా తయారు చేశారు. పిల్లలు, ఇప్పుడు నాటకం పూర్తవుతుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చక్రము ప్రారంభమవ్వనున్నది. కొత్త ప్రపంచంలో సత్యయుగం ఉండేది. ఇప్పుడు పాత ప్రపంచంలో ఇది కలియుగము యొక్క అంతిమము. ఈ విషయాలు మీకు మాత్రమే తెలుసు. మీకే తండ్రి లభించారు. కొత్తగా ఎవరైతే వస్తారో వారికి కూడా ఇది అర్థం చేయించాలి. ఇప్పుడు నాటకం పూర్తవుతుంది. కలియుగ అంతిమం తర్వాత మళ్ళీ సత్యయుగం రిపీట్ అవ్వనున్నది.
ఇంతమంది ఎవరైతే ఉన్నారో వారంతా తిరిగి ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు నాటకం పూర్తవుతుంది. కావున మనుషులు ప్రళయం జరుగుతుందని భావిస్తారు. పాత ప్రపంచ వినాశనము ఎలా జరుగుతుందనేది ఇప్పుడు మీకు తెలుసు. భారత్ అవినాశీ ఖండము. తండ్రి కూడా ఇక్కడికే వస్తారు. మిగిలిన ఖండాలన్నీ వినాశనమైపోతాయి. ఈ ఆలోచన ఇంకెవ్వరి బుద్ధిలోకి రాదు. తండ్రి పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. ఇప్పుడు నాటకం పూర్తవుతుంది, మళ్ళీ రిపీట్ అవుతుంది అని. ఇంతకు ముందు నాటకం అన్న పేరు కూడా మీ బుద్ధిలో లేదు. కేవలం నామమాత్రంగా ఇది సృష్టి నాటకమని, ఇందులో మనము పాత్రధారులమని అనేవారు. ఇంతకు ముందు ఈ మాటలన్నప్పుడు శరీరాలను అంటున్నారని భావించేవారు. ఇప్పుడు తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు తండ్రిని స్మృతి చేయండి. ఇప్పుడు మనం తిరిగి ఇంటికి వెళ్ళాలి. అది స్వీట్ హోమ్. ఆ నిరాకారీ ప్రపంచంలో ఆత్మలమైన మనము ఉంటాము. ఈ జ్ఞానము మనుష్యమాత్రులెవ్వరిలోనూ లేదు. ఇప్పుడు మీరు సంగమములో ఉన్నారు. ఇప్పుడు మనము తిరిగి వెళ్ళాలని మీకు తెలుసు. పాత ప్రపంచం సమాప్తమైతే భక్తి కూడా సమాప్తమవుతుంది. మొట్టమొదట ఎవరు వస్తారు? ఈ ధర్మాలు నెంబరు వారుగా ఎలా వస్తాయి అన్న విషయాలు ఏ శాస్త్రాలలోనూ లేవు. ఇప్పుడు తండ్రి కొత్త విషయాలను అర్థం చేయిస్తున్నారు. ఈ విషయాలను ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. తండ్రి కూడా ఒకేసారి వచ్చి అర్థం చేయిస్తారు. జ్ఞానసాగరుడైన తండ్రి ఒకేసారి వస్తారు. అప్పుడు కొత్త ప్రపంచం యొక్క స్థాపనను, పాత ప్రపంచం యొక్క వినాశనాన్ని చేస్తారు. తండ్రి స్మృతితో పాటు ఈ చక్రం కూడా బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు నాటకం పూర్తవుతుంది. మనం తిరిగి ఇంటికి వెళ్తాము. పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ మనము అలసిపోయాము. ధనాన్ని కూడా ఖర్చు చేశాము. భక్తి చేస్తూ చేస్తూ మనం సతోప్రధానము నుండి తమో ప్రధానంగా అయిపోయాము.
ఈ ప్రపంచమే పాతగా అయిపోయింది. నాటకాన్ని పాతదని అంటారా? అలా అనరు. నాటకము ఎప్పుడూ పాతబడదు. నాటకము నిత్యం కొత్తగానే ఉంటుంది. ఇది కొనసాగుతూనే ఉంటుంది. కానీ ప్రపంచము పాతదిగా అవుతుంది. పాత్రధారులైన మనము తమో ప్రధానంగా దుఃఖితులుగా అయిపోతాము, అలసిపోతాము. సత్యయుగములో ఏమైనా అలసిపోతారా? అక్కడ ఏ విషయంలోనూ అలసిపోవడం కానీ విసుగు చెందడం కానీ జరగదు. ఇక్కడైతే ఎన్నో రకాలుగా విసిగిపోవాల్సి వస్తుంది. మీకు తెలుసు, ఈ పాత ప్రపంచము సమాప్తమవ్వనున్నది. సంబంధీకులు మొదలైన వారెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. తద్వారా వికర్మలు వినాశనమవుతాయి. వికర్మలు వినాశనమయ్యేందుకు వేరే ఉపాయమేమీ లేదు. గీతలో కూడా మన్మనాభవ అన్న పదము ఉంది. కానీ దాని అర్థాన్ని ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేయండి మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. మీరు విశ్వానికి వారసులుగా అనగా యజమానులుగా ఉండేవారు. ఇప్పుడు మీరు విశ్వానికి వారసులుగా అవుతున్నారు. మరి ఎంత సంతోషముండాలి! ఇప్పుడు మీరు గవ్వ నుండి వజ్రము వలె తయారవుతున్నారు. ఇక్కడికి మీరు వచ్చిందే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు. మీకు తెలుసు, ఎప్పుడైతే కళలు తగ్గిపోతాయో అప్పుడు పుష్పాల తోట వాడిపోతుంది. ఇప్పుడు మీరు గార్డెన్ ఆఫ్ ఫ్లవర్ వలె తయారవుతారు. సత్యయుగము పుష్పాల తోటగా ఉన్నప్పుడు ఎంత సుందరంగా ఉండేది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా కళలు తగ్గిపోతూ ఉంటాయి. రెండు కళలు తగ్గడంతో పుష్పాల తోట వాడిపోయింది. ఇప్పుడైతే ముళ్ళ అడవిలా అయిపోయింది. ఇప్పుడు మీకు తెలుసు, ప్రపంచానికి అసలేమీ తెలీదు.
ఈ జ్ఞానము మీకు లభిస్తుంది. ఇది కొత్త ప్రపంచం కొరకు కొత్త జ్ఞానము. కొత్త ప్రపంచము స్థాపన అవుతుంది. స్థాపన చేసేవారు తండ్రి, సృష్టి రచయిత ఆ తండ్రి. స్మృతి చేయడం కూడా ఆ తండ్రినే చేస్తారు. మీరు వచ్చి స్వర్గాన్ని రచించండి, సుఖధామాన్ని రచించండి అని. అప్పుడు తప్పకుండా దుఃఖధామము వినాశనమవుతుంది కదా. బాబా ప్రతిరోజు ఈ విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. వీటిని ధారణ చేసి ఆ తర్వాత అర్థం చేయించాలి. మొట్టమొదట మన తండ్రి ఎవరు, ఎవరి నుండి వారసత్వాన్ని పొందాలి అన్న ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయించాలి. భక్తి మార్గంలో కూడా గాడ్ ఫాదర్ను మన మా దుఃఖాలను హరించండి, సుఖాన్నివ్వండని తలుచుకుంటారు. కావున పిల్లలైన మీ బుద్ధిలో కూడా ఈ స్మృతి ఉండాలి. స్కూల్లో విద్యార్థుల బుద్ధిలో జ్ఞానము ఉంటుంది, అంతేగాని ఇల్లు వాకిళ్ళు కాదు. విద్యార్థి జీవితంలో వ్యాపార వ్యవహారాల విషయాలు ఉండవు. కేవలం చదువే గుర్తుంటుంది. ఇక్కడ కర్మలు చేస్తూ గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఈ చదువును చదవండని తండ్రి అంటారు. అంతేకాని సన్యాసుల్లా ఇల్లు వాకిళ్లను వదలమని చెప్పరు. ఇది రాజయోగము, ఇది ప్రవృత్తి మార్గము. సన్యాసులకు కూడా మీరు ఈ విధంగా చెప్పవచ్చు, మీది హఠయోగము, మీరు ఇల్లు వాకిళ్లను వదిలేస్తారు. ఇక్కడ ఆ విషయము లేదు. ఈ ప్రపంచమే ఎంత అశుద్ధంగా ఉంది, ఏమేమి జరుగుతున్నాయి, పేదవారు ఎలా ఉంటున్నారు, అది చూడడంతోనే అయిష్టం కలుగుతుంది. బయటి నుండి విజిటర్స్ ఎవరైతే వస్తారో వారికి మంచి మంచి స్థానాలను చూపిస్తారు. పేదవారు మురికిలో ఎలా ఉంటున్నారనేదైతే చూపించరు. ఇది నరకము. కానీ ఇక్కడ ఉన్నవారిలో కూడా ఎంతో తేడా ఉంది కదా. షావుకార్లు ఎక్కడ ఉంటారు, పేదవారు ఎక్కడ ఉంటారు? ఇది కర్మల లెక్క కదా. సత్యయుగంలో ఇటువంటి మురికి ఉండదు.
అక్కడ కూడా తేడా అయితే ఉంటుంది కదా. కొందరు బంగారంతో మహళ్లను నిర్మిస్తారు, కొందరు వెండితో, మరికొందరు ఇటుకలతో నిర్మిస్తారు. ఇక్కడ ఎన్ని ఖండాలు ఉన్నాయి? ఒక్క యూరోప్ ఖండమే ఎంత పెద్దది! అక్కడైతే కేవలం మనమే ఉంటాము. ఈ విషయము బుద్ధిలో ఉన్నా సరే హర్షితముఖ అవస్థ ఉంటుంది. విద్యార్థి బుద్ధిలో చదువు మాత్రమే గుర్తుంటుంది, తండ్రి మరియు వారసత్వము. ఇంకా కొద్ది సమయము మాత్రమే ఉంది అన్నదైతే అర్థం చేయించారు. వారేమో లక్షల వేల సంవత్సరాలని అనేస్తారు. వాస్తవానికి ఇదంతా ఐదు వేల సంవత్సరాల విషయము. పిల్లలైన మీరు అర్థం చేసుకోగలరు. ఇప్పుడు మన రాజధాని స్థాపనవుతుంది. మిగిలిన ప్రపంచమంతా వినాశనం అవ్వనున్నది. ఇది చదువు కదా. బుద్ధిలో మేము విద్యార్థులము, మమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారన్నది గుర్తుండాలి. ఇది గుర్తున్నా ఎంత సంతోషముంటుంది. దీనిని ఎందుకు మర్చిపోతారు? మాయ చాలా శక్తివంతమైనది, అది మరపింపజేస్తుంది. స్కూల్లో విద్యార్థులందరూ చదువుతున్నారు. మమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారని అందరికీ తెలుసు. అక్కడైతే అనేక రకాల విద్యలను చదివించడం జరుగుతుంది. ఎంతోమంది టీచర్లు ఉంటారు. ఇక్కడైతే టీచరు ఒక్కరే, చదువు కూడా ఒక్కటే. ఇకపోతే అసిస్టెంట్ టీచర్లైతే తప్పకుండా కావాలి. స్కూలు ఒక్కటే, మిగిలినవన్నీ శాఖలు. చదివించేవారు ఒక్క తండ్రే. తండ్రి వచ్చి అందరికీ సుఖాన్ని ఇస్తారు. అర్ధకల్పము మనం సుఖంగా ఉంటామని మీకు తెలుసు. కావున శివబాబా మనల్ని చదివిస్తున్నారన్న సంతోషం కూడా ఉండాలి. శివబాబా స్వర్గము యొక్క రచననే రచిస్తారు. మనం స్వర్గానికి యజమానులుగా అయ్యేందుకు చదువుతాము. మరి లోలోపల ఎంతటి సంతోషముండాలి? ఆ విద్యార్థులు కూడా తింటూ తాగుతూ ఇంట్లో పనులు మొదలైనవన్నీ చేస్తారు. ఎవరైనా హాస్టల్లో ఉంటే వారికి చదువు పట్ల ఎక్కువ ధ్యాస ఉంటుంది. సేవ చేసేందుకు కుమార్తెలు బయట ఉంటారు.
అక్కడికి ఎలాంటెలాంటి మనుషులు వస్తారు? ఇక్కడ మీరు ఎంతో సురక్షితంగా కూర్చొని ఉన్నారు. ఎవ్వరూ లోపలికి ప్రవేశించలేరు. ఇక్కడ ఇంకెవ్వరి సాంగత్యము లేదు. పతితులతో మాట్లాడాల్సిన అవసరము లేదు. మీకు ఎవరి ముఖాన్ని చూడవలసిన అవసరం కూడా లేదు. అయినా బయట ఉండేవారు చురుకుగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఎంత విచిత్రము! బయట ఉండేవారు ఎంతమందిని చదివించి తమ సమానముగా తయారు చేసి ఇక్కడకు తీసుకువస్తారు. మీరు ఎలాంటి రోగులను తీసుకొచ్చారని బాబా సమాచారాన్ని అడుగుతారు. ఎవరైనా చాలా ఎక్కువ రోగగ్రస్తముగా ఉంటే వారిని ఏడు రోజుల భట్టీలో ఉంచడం జరుగుతుంది. ఇక్కడికి శూద్రులెవరినీ తీసుకురాకూడదు. ఈ మధుబన్ బ్రాహ్మణులైన మీకు ఒక గ్రామము వంటిది. ఇక్కడ తండ్రి పిల్లలైన మీకు కూర్చొని అర్థం చేయిస్తారు. విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. ఎవరైనా శూద్రులను తీసుకొస్తే వారు వైబ్రేషన్లను పాడు చేస్తారు. పిల్లలైన మీ నడవడిక కూడా చాలా రాయల్గా ఉండాలి. అక్కడ ఏమేమి జరుగుతుందని మున్ముందు మీకు చాలా సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి. జంతువులు కూడా ఎంత మంచి మంచివి ఉంటాయి. అన్నీ మంచి వస్తువులే ఉంటాయి. సత్యయుగానికి సంబంధించిన వస్తువులేవి ఇక్కడ ఉండవు. అక్కడ మళ్ళీ ఇక్కడి వస్తువులు ఉండవు. మేము స్వర్గం కోసం పరీక్ష పాస్ అవుతున్నామని మీ బుద్ధిలో ఉంది. ఎంతగా చదివితే అంతగా చదివించగలుగుతారు. టీచర్లుగా అయ్యి ఇతరులకు మార్గాన్ని తెలియజేస్తారు. అందరూ టీచర్లే. అందరికీ నేర్పించవలసి ఉంటుంది. మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇచ్చి ఈ విధంగా చెప్పాలి, తండ్రి నుండి వార ఈ వారసత్వము లభిస్తుంది. గీతను తండ్రి వినిపించారు. వీరు ప్రజాపిత బ్రహ్మ. కావున బ్రాహ్మణులు కూడా ఇక్కడ ఉండాలి. బ్రహ్మ కూడా శివబాబా ద్వారా చదువుతూ ఉంటారు.
ఇప్పుడు మీరు విష్ణుపురిలోకి వెళ్లేందుకు చదువుతున్నారు. ఇది మీ అలౌకిక ఇల్లు. లౌకికము, పారలౌకికము మరియు అలౌకికము. ఇది కొత్త విషయము కదా. భక్తి మార్గములో ఎప్పుడూ బ్రహ్మను తలుచుకోరు. బ్రహ్మ బాబా అని అనడం కూడా ఎవరికీ రాదు. దుఃఖము నుండి విడిపించండని శివబాబాను తలుచుకుంటారు. వారు పారలౌకిక తండ్రి, వీరు అలౌకిక తండ్రి. వీరిని మీరు సూక్ష్మవతనంలో కూడా చూస్తారు, అలాగే ఇక్కడ కూడా చూస్తారు. లౌకిక తండ్రి అయితే ఇక్కడ కనిపిస్తారు, కానీ పారలౌకిక తండ్రిని అక్కడ పరలోకములోనే చూడగలరు. వీరు అలౌకికమైన అద్భుతమైన తండ్రి. ఈ అలౌకిక తండ్రిని అర్థం చేసుకోవడంలోనే తికమక పడతారు. శివబాబాను నిరాకారుడని అంటారు. వారు ఒక బిందువని మీరు అంటారు. కానీ మనుషులు వారిని అఖండ జ్యోతి లేక బ్రహ్మము అని అనేస్తారు. అనేక మతాలు ఉన్నాయి, మీకు మాత్రం ఒకే మతము ఉంది. ఒక్కరి ద్వారా తండ్రి తమ మతాన్ని ఇవ్వడం మొదలుపెట్టారు. తరువాత ఎంత వృద్ధి జరిగింది. కావున పిల్లలైన మీ బుద్ధిలో ఉండాలి, మమ్మల్ని శివబాబా చదివిస్తున్నారు, పతితుల నుండి పావనులుగా తయారు చేస్తున్నారు అని. రావణరాజ్యంలో తప్పకుండా పతితంగా తమోప్రధానంగా అవ్వాల్సిందే. దీని పేరే పతిత ప్రపంచము. ఇక్కడ అందరూ దుఃఖితులుగా ఉన్నారు. అందుకే కదా తండ్రిని తలుచుకుంటారు, బాబా మా దుఃఖాలను దూరం చేసి మాకు సుఖాన్నివ్వండి అని. పిల్లలందరికీ తండ్రి ఒక్కరే, వారు అందరికీ సుఖాన్ని ఇస్తారు కదా. కొత్త ప్రపంచంలో సుఖమే సుఖముంటుంది. మిగిలిన వారందరూ శాంతిధామములో ఉంటారు. ఇప్పుడు మనము శాంతిధామానికి వెళ్తాము అన్నది బుద్ధిలో ఉండాలి. ఎంతగా సమీపంగా వస్తూ ఉంటారో అంతగా నేటి ప్రపంచం ఎలా ఉంది, రేపటి ప్రపంచం ఎలా ఉంటుంది అంతా చూస్తూ ఉంటారు.
స్వర్గరాజ్యాధికారాన్ని సమీపంగా చూస్తూ ఉంటారు. కావున పిల్లలకు ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయిస్తారు. బుద్ధిలో ఈ విషయము గుర్తుండాలి, మేము స్కూల్లో కూర్చొని ఉన్నాము. మనల్ని చదివించేందుకు శివబాబా ఈ రథముపై స్వారీ అయి వచ్చారు. వీరు భగీరథుడు. తండ్రి రావడం కూడా తప్పకుండా ఒకేసారి వస్తారు. భగీరథుడన్న పేరు ఎవరిదో ఇది కూడా ఎవరికీ తెలీదు. ఇక్కడ పిల్లలైన మీరు తండ్రి సన్ముఖంలో కూర్చున్నప్పుడు బుద్ధిలో ఏమని గుర్తుండాలంటే, బాబా వచ్చి ఉన్నారు, మనకు సృష్టి చక్రము యొక్క రహస్యాన్ని తెలియజేస్తున్నారు. ఇప్పుడు నాటకం పూర్తవుతుంది, ఇప్పుడు మనము వెళ్ళాలి. ఇది బుద్ధిలో ఉంచుకోవడం ఎంత సహజము. కానీ పిల్లలు ఇది కూడా గుర్తు చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడిక చక్రము పూర్తవుతుంది, ఇప్పుడు మనం తిరిగి వెళ్ళాలి. ఆ తర్వాత కొత్త ప్రపంచంలోకి వచ్చి పాత్రను అభినయించాలి. మళ్ళీ మన తర్వాత ఫలానా ఫలానా వారు వస్తారు. మీకు తెలుసు ఈ మొత్తం చక్రమంతా ఎలా తిరుగుతుంది, ప్రపంచం ఎలా వృద్ధి చెందుతుంది అని. ప్రపంచము కొత్తది నుండి పాతదిగా, మళ్ళీ పాతది నుండి కొత్తదిగా అవుతుంది. వినాశనము కొరకు ఏర్పాట్లను కూడా మీరు చూస్తున్నారు. ప్రకృతి వైపరీత్యాలు కూడా జరగనున్నాయి. ఇన్ని బాంబులు తయారు చేసి పెట్టారు, మరి వాటిని తప్పకుండా ఉపయోగిస్తారు కదా. బాంబుల ద్వారా ఎంత పని జరుగుతుందంటే ఇక మనుషులు గొడవ పడాల్సిన అవసరం ఉండదు. సైన్యాన్ని పంపిస్తూ ఉంటారు, బాంబులు వేస్తూ ఉంటారు. ఇంతమంది మనుషులకు ఉద్యోగాలు లేకపోతే ఆకలితో మరణిస్తారు కదా. ఇవన్నీ జరగనున్నాయి. అప్పుడు సైనికులు మొదలైన వారు ఏం చేస్తారు? భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి, బాంబులు పడుతూ ఉంటాయి, ఒకరినొకరు హతమార్చుకుంటూ ఉంటారు. అనవసరమైన రక్తసిక్తపు ఆట జరగనున్నది కదా. మరి ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు ఈ విషయాల గురించి ఆలోచించవలసి ఉంటుంది.
శాంతిధామాన్ని, సుఖధామాన్ని స్మృతి చేస్తూ ఉండండి. నాకు ఏమేమి గుర్తుకొస్తున్నాయని మనసును ప్రశ్నించుకోండి. ఒకవేళ తండ్రి స్మృతి లేదు అంటే తప్పకుండా బుద్ధి ఎక్కడో భ్రమిస్తూ ఉందని అర్థము. అప్పుడు వికర్మలు వినాశనమవ్వవు, పదవి కూడా తగ్గిపోతుంది. అచ్చా, తండ్రి స్మృతి నిలవకపోతే చక్రాన్నైనా స్మృతి చేయండి, తద్వారా సంతోషం కలుగుతుంది. కానీ శ్రీమతముపై నడవకపోతే, సేవ చేయకపోతే బాప్దాదా హృదయాన్ని కూడా అధిరోహించలేరు. సేవ చేయకపోతే ఎంతో మందిని విసిగిస్తూ ఉంటారు. కొందరైతే అనేకులను తమ సమానంగా తయారు చేసి తండ్రి వద్దకు తీసుకొస్తారు. అప్పుడు బాబా వారిని చూసి సంతోషిస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, సదా హర్షితంగా ఉండేందుకు బుద్ధిలో చదువు మరియు చదివించే తండ్రి యొక్క స్మృతి ఉండాలి. తింటూ తాగుతూ అన్ని పనులు చేస్తూ చదువు పట్ల పూర్తి ధ్యాస ఉంచాలి. రెండో పాయింట్, బాప్దాదా హృదయాన్ని అధిరోహించేందుకు శ్రీమతము అనుసారంగా అనేకులను తమ సమానంగా తయారు చేసే సేవ చెయ్యాలి. ఎవ్వరినీ విసిగించకూడదు. వరదానము, అశరీరి తనము యొక్క ఇంజెక్షన్ ద్వారా మనసును కంట్రోల్ చేసే ఏకాగ్రచిత్త భవ. వివరణ: ఏ విధంగా ఈ రోజుల్లో ఒకవేళ ఎవరైనా కంట్రోల్లోకి రాకపోతే, చాలా విసిగిస్తే, ఎగురుతూ ఉంటే, లేక పిచ్చివానిగా అయిపోతే వారికి ఎటువంటి ఇంజెక్షన్ వేస్తారంటే దాంతో వారు శాంతిగా అయిపోతారు. అదేవిధంగా ఒకవేళ సంకల్పశక్తి మీ కంట్రోల్లోకి రాకపోతే అశరీరీతనము యొక్క ఇంజెక్షన్ను వేయండి. అప్పుడిక సంకల్పశక్తి వ్యర్థంగా పోదు. సహజంగా ఏకాగ్రచిత్తులుగా అయిపోతారు.
కానీ ఒకవేళ బుద్ధి అనే కళ్ళెమును తండ్రికి ఇచ్చి మళ్ళీ తీసుకున్నట్లయితే మనసు మిమ్మల్ని వ్యర్థమనే కష్టములో పడేస్తుంది. ఇప్పుడు వ్యర్థమనే కష్టము నుండి విముక్తులుగా అవ్వండి. స్లోగన్: తమ పూర్వజ స్వరూపాన్ని స్మృతిలో ఉంచుకొని సర్వాత్మలపై దయ చూపించండి. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఎలాగైతే శరీరము మరియు ఆత్మ రెండు కంబైన్డ్గా ఉంటూ కర్మలు చేస్తున్నాయో, అలాగే కర్మ మరియు యోగము రెండు కంబైన్డ్గా ఉండాలి. కర్మ చేస్తూ స్మృతిని మర్చిపోకూడదు మరియు స్మృతిలో ఉంటూ కర్మను మర్చిపోకూడదు. ఎందుకంటే మీ టైటిల్ కర్మయోగి. కర్మలు చేస్తూ స్మృతిలో ఉండేవారు సదా అతీతంగా మరియు ప్రియంగా ఉంటారు, తేలికగా ఉంటారు. నాలెడ్జ్ఫుల్తో పాటు శక్తిశాలి స్థితిలో ఉండండి. నాలెడ్జ్ఫుల్ మరియు పవర్ఫుల్ ఈ రెండు స్థితులు కంబైన్డ్గా ఉండాలి. అప్పుడు స్థాపనా కార్యము తీవ్రగతితో జరుగుతుంది. ఓం శాంతి.